Hi, welcome to RNR Study World. ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ అయితే చెప్తాను. ఒక చీమ రోజు ఆఫీస్కి వెళ్తుండేది, ఆడుతూ పాడుతూ పనిచేసేది. అది పనిచేసే చోట మంచి రిజల్ట్ అయితే వచ్చేది. CEO సింహం రోజు చీమను చూసి సంతోషించేవాడు. ఒకరోజు అతనికి ఒక మంచి ఆలోచన అయితే వచ్చింది. చీమ దానంతట అది పనిచేస్తేనే ఇంత బాగా పనిచేస్తుంది, దీనిపైన ఒక సూపర్వైజర్ని పెడితే అది ఇంకా ఎంత బాగా పనిచేస్తుందో అని ఆలోచన అయితే వచ్చింది. వచ్చిన వెంటనే ఒక బొద్దింకను సూపర్వైజర్గా నియమించాడు. బొద్దింక అప్పటిదాకా లేని నివేదికలు, అటెండెన్స్లు ఇట్లాంటివన్నీ ప్రవేశపెట్టింది. వీటన్నింటినీ చూసుకోవడానికి ఒక సాలీడుని సెక్రటరీగా నియమించుకుంది. సింహం గారు మెచ్చుకుంటూనే ఈ మార్పుల వల్ల ఎంత ఉత్పత్తి పెరిగింది, పని విధానానికి సంబంధించిన రిపోర్ట్లు వగైరా అడిగారు. ఇవన్నీ చేయడానికి బొద్దింక ఒక కంప్యూటర్ని, ఒక ప్రింటర్ని తెప్పించుకొని ఒక ఆపరేటింగ్ చేయడానికి ఒక ఈగని నియమించుకుంది. మరోవైపు ఆడుతూ పాడుతూ పనిచేసే చీమ నీరసించడం మొదలుపెట్టింది. అది చేసే పనికి తోడు అధికారులతో మీటింగులు, ఎప్పటికప్పుడు అందజేయాల్సిన రిపోర్ట్లు దాని నెత్తి మీద వచ్చి పడ్డాయి. ఈలోగా బొద్దింక అధికారికి తోడు మరో మేనేజర్, వీళ్ళ హోదాకి తగినట్లు ఆఫీసుకు కొత్త హంగులు ఆర్భాటాలు అయితే మొదలైనాయి. క్రమంగా అక్కడ రిజల్ట్ అనేది పడిపోతూ వచ్చింది. CEO సింహం గారు ఒక సమస్యని పరిష్కరించే పనిని కన్సల్టెంట్ గుడ్లగూబకి అప్పగించారు. ఇలాంటి సమస్యల పరిష్కారం కనుక్కోవడంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గుడ్లగూబ గారు ఆఫీసు స్థితిగతులన్నీ అధ్యయనం చేసి అక్కడ అనవసర సిబ్బంది చాలా ఎక్కువగా ఉన్నారని తేల్చి చెప్పారు. వెంటనే సింహం బొద్దింక మీటింగ్ పెట్టుకొని చాలా కాలంగా అలసత్వం ప్రదర్శిస్తున్న చీమని పనిలో నుండి తొలగించాలని తీర్మానించారు.
ప్రజెంట్ ఇక్కడ చీమ ప్లేస్లో మనలాంటి అందరు workers కూడా ఉన్నారు అని అర్థం. సో ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.